10కి పైగా ఎంపీ సీట్లు గెలుస్తాం, 90 రోజుల యాక్షన్ ప్లాన్ రెడీ చేసినాం. కిషన్ రెడ్డి కేంద్రంలో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొడతాం. అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న రిజల్ట్ రాకున్నా ఓట్లు సీట్లు పెరిగినాయి. 28 రాష్ట్రానికి అమిత్ షా వస్తారని వెల్లడి. రానున్న లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 10కి పైగా ఎంపీ సీట్లు గెలుచుకుంటామని కేంద్ర మంత్రి BJP state chief Kishan Reddy ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా 90 రోజుల యాక్షన్ ప్లాన్ రూపొందించామని తెలిపారు.
Disconnected.
మంగళవారం బీజేపీ State ఆఫీస్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి ముచ్చట.
Connected.
సో ఒకటైతే నిజం, కేంద్రంలో బీజేపీ పార్టీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి అంచనాలు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ పార్టీకి మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఏదైతే పరాభవం, ఖచ్చితంగా పరాభవం, ఓట్లు సీట్లు పెరిగిండొచ్చు, కానీ చతికిల పడింది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు.
Disconnected.
ఎందుకంటే దుబ్బాక ఎన్నికల తర్వాత జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు, హుజూరాబాద్లో ఉప ఎన్నికలు జరిగినప్పుడు గిట్లా బీజేపీ పార్టీ ఒకేసారి అమాంతం ఆకాశానికి పోయిండే. కానీ ఆ బీజేపీ పార్టీ పెద్దల తప్పిదాల వల్ల, వ్యూహాత్మక తప్పిదాల వల్ల, బ్లండర్ మిస్టేక్ల వల్ల తెలంగాణలో అధికారానికి రాకుండా బీజేపీ పార్టీ చతికిలబడ్డది. దీనికి ప్రధానంగా 2-3 కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి,
Connected.
ఢిల్లీలో సారదంద చేసినటువంటి కల్వకుంట్ల కవితకు సంబంధించి అరెస్టు అవుతుంది, ఎన్ని చేసినా ఎన్ని రకాలుగా కేసీఆర్ తప్పించుకోవాలని చూసినా ఖచ్చితంగా జైల్లో ఊచలు లెక్క పెట్టాలని చెప్పేసి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు అనేక సందర్భాలలో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రస్తావన చేస్తూ మీడియా సమావేశంలో, వివిధ సభల్లో రకరకాలుగా తెలంగాణ ప్రజలు ఒక భావోద్రేకాన్ని, కేసీఆర్ బిడ్డ ఇంత సారదందల అడ్డంగా దొరికింది కదా, బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేస్తే కనుక నిజంగానే వీళ్ళు అవినీతి చేసిరు అనేటువంటిది బట్ట బయలయ్యేటువంటి అవకాశం లేదు. కానీ ఈడీ పేరు మీద, సిబిఐ పేరు మీద విచారణకి పరిమితమయ్యారు తప్పిస్తే Arrest కాలేదు.
Disconnected.
మరి ఆ రెండు పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది తెలంగాణ ప్రజలు నమ్మే విధంగా బీజేపీ వాళ్ళే అవకాశం ఇచ్చారు. ఇక రెండవ తప్పిదం, ఎప్పుడైతే తెలంగాణలో బీజేపీ పార్టీ హుజూరాబాద్ ఉప ఎన్నికలకు వెళ్ళిందో, సో etela rajender బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు పంపించిన తర్వాత ఆయన ఉప ఎన్నికలకు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్కసారిగా కేసీఆర్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలను అక్కడి ప్రజల మీద గుమ్మరిచ్చిన అభివృద్ధి పేరు మీద, దళిత బంధు పేరు మీద రకరకాలుగా నయవంచన గురి చేసి ఈటెల రాజేందర్ని ఓడించడానికి చేసినటువంటి కుయుక్తులు ఏవి కూడా సాగలే. తీరా పైగా కేసీఆర్ చేసినటువంటి తప్పిదం వల్ల బీజేపీ పార్టీ ఆ ఎన్నికల్లో etela rajender అనేటువంటి వ్యక్తి ఒక సునామీ సృష్టించి 25,000 మెజార్టీతో గెలిచాడు. దాంతోన ఆయనకు పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం సానుభూతి చూపెట్టింది. గా సమయంలో కనుక బీజేపీ ఈ రెండు అంశాలు చూడుర్రి. ఒకటి, బీజేపీ పార్టీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసి ఉంటే బీజేపీ పార్టీ హైప్ అయ్యేది. అదే సమయంలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి బండి సంజయ్ని తీసిన ఎంబడే ఈటెల రాజేందర్కు పగ్గాలు అప్పచెప్పి ఆయననే ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసి ఉంటేనంటే ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చేది.
Connected.
ఈ రెండు కూడా బ్లండర్ మిస్టేక్స్, బీజేపీ పార్టీ చేసినటువంటి బ్లండర్ మిస్టేక్స్. సో ఇప్పుడు etela rajender మళ్ళొక్కసారి ఆయన తెలంగాణలో ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి బలమైనటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి నేత, బీసీ సామాజిక వర్గాలు అన్ని వర్గాలు, అదే సమయంలో దళిత గిరిజన వర్గాలు కూడా అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయన నాయకత్వాన్ని ఆమోదిస్తారు.
Disconnected. Connected.
అందుకని ఇప్పుడు ఎట్లయితే మీకు తెలుసు కదా, రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోతే malkajgiri నుంచి వెళ్ళి ఎంపీగా పోటీ చేసి గెలిచి మరొక్కసారి ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించిండు. అట్లనే కవిత నిజామాబాద్ ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీగా గెలిచి మళ్ళొక్కసారి ఆమె ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేసింది. సో ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ శాసనసభ నుంచి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ పార్లమెంటుకు భువనగిరి నుంచి పోటీ చేసి గెలిచి మళ్ళొక్కసారి ఆయన ముందుకెళ్ళి. సో ఈసారి కనుక etela rajender కనుక ఈ malkajgiri నుంచి వెళ్ళి ఎంపీ పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తే బీజేపీ పార్టీ malkajgiriలో గెలిచేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్తలేను. తెలంగాణ సమాజం అయ్యో పాపం, అంత పెద్ద నాయకుడు కదా, ఎవరి మీద ప్రేలాపనలు పేలనటువంటి, అబద్ధాలు చెప్పనటువంటి, బూతులు తిట్టనటువంటి వ్యక్తి కదా, మరి ఆ వ్యక్తి ఓడిపోతే ఖచ్చితంగా గెలిపించి ఓ ప్రజాప్రతినిధిగా చేసి పార్లమెంట్కు పంపిస్తేనంటే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భావనలో ఉన్నారు. సో అందుకనే ఈటల రాజేందర్కి గనుక ఈ ఏది మన malkajgiri mp స్థానం నుంచి వెళ్ళి పోటీ చేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. సో కిషన్ రెడ్డి చెప్తున్నట్టు 10 గెలుస్తుందా, 20 గెలుస్తుందా, 30 గెలుస్తుందా అనేది పక్కన పెడితే తెలంగాణలో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీని అయితే ఖచ్చితంగా డామినేట్ చేసి తెలంగాణలో Congress party, BJP party MP స్థానాల్లో ఎక్కువ గెలిచే అవకాశం ఉంటుంది.